దయచేసి ఇంకో పది నిమిషాల్లో మనం కార్యక్రమం చేస్తాం.
సభాధ్యక్షులు, నల్గొండ జిల్లా అధ్యక్షులు, పూర్వ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ గారు, ఈ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత అయినటువంటి పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు, మన జనగామ శాసనసభ్యులు రెండు సార్లు రెండు సార్లు ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో విజయకేతనం ఎగరేసినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఎమ్మెల్సీ తాతా మధు గారు, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మల్లయ్య యాదవ్ గారు, శేఖర్ రెడ్డి గారు, విశ్వనాథ్ గౌడ్ గారు, సందీప్ రెడ్డి గారు, మిగతా పెద్దలు అందరికీ, అదేవిధంగా బడుగులు లింగయ్య యాదవ్ గారు, మాజీ ఎంపీ భాస్కర్ రావు గారు, కిషోర్ గారు, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, వేదిక ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ నల్గొండ వేదికగా పట్టభద్రుల నియోజకవర్గంలో పట్టు బిగించడానికి, ప్రజల కోసం టీఆర్ఎస్ పార్టీ పంతం నెగ్గించుకోవడానికి, పార్టీకి పూర్వవైభవం తీసుకురావడానికి, శాసన మండలిలో గ్రాడ్యుయేట్ యొక్క గొంతులు వినిపించడానికి, ఎర్రటి ఎండలో సైతం లెక్క చేయకుండా ఈరోజు వందలాదిగా తరలి వచ్చినటువంటి కార్యకర్త సోదరులందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మిత్రులారా, వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ మూడు జిల్లాలు కూడా త్యాగానికి, తెగింపుకు, తిరుగుబాటుకు కేంద్రాలు. ఇక్కడి ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. అది రజాకార్ల వ్యతిరేక ఉద్యమమైనా, తెలంగాణ ఉద్యమమైనా ఈ మూడు జిల్లాలకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. అటువంటి మణి కిరీటం లాంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. కేసీఆర్ గారికి, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నేను అందరికీ కూడా నేను రుణపడి ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. నా చదువు పది మందికి ఉపయోగపడాలి, మా ప్రాంతానికి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదమూడులో నేను అమెరికాలో ఉన్నత ఉద్యోగాన్ని వదిలేసి నేను వరంగల్కి వచ్చి భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా చేరి, కార్యకర్త నుండి రాష్ట్ర అధికార ప్రతినిధి వరకు ఎదిగి నేను అర్హత సాధించిన తర్వాత నాకు టికెట్ అడిగాను. టికెట్ ఇవ్వలేదు, అది ఓకే, కానీ దాని తర్వాత కూడా కనీసం పలకరించినటువంటి వాళ్ళు లేరు. ఆ రోజు రాకేష్ రెడ్డి చిన్నోడు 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 అని వాళ్ళు పక్కన పెడితే కేసీఆర్ గారు చిన్నోడు కాదు, నేను పెద్దల సభకి పంపుతా అని చెప్పి వారు నన్ను పిలిచి మరి వారు నన్ను పిలిచి మరి వారు హక్కులు చేసుకొని వారు నాకు ఒక గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది. అనేక మంది పెద్దలు, ఓ నరసింహారెడ్డి గారు లాంటి వారు అనేక మంది ఈ నియోజకవర్గ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకున్నారు. వారందరూ కూడా నేను ఒక తమ్ముడిగా ఉంటూ, వారి యొక్క ఆత్మీయుగా ఉంటూ, వారి యొక్క సూచనల మేరకు, సలహాల మేరకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి యొక్క సూచనల సలహాల మేరకు తప్పకుండా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇకపోతే మార్పు పేరు మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదని చెప్పేసి పెద్దలందరూ కూడా చెప్పారు. కానీ ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ ఒకవేళ ఈ ఎమ్మెల్సీ ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గెలిస్తే గ్రాడ్యుయేట్స్ పక్షాన, ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయడానికి దానికి కంప్లైంట్ అవుతుంది. ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో ఓటు వేసేది విద్యావంతులు, చాలా విజ్ఞతతో ఓటు వేస్తారు. నీళ్ళేందో పాలేందో తెలుస్తారు, రాయేందో రక్తమేందో గుర్తిస్తారు, మంచేందో చెడేందో ఆలోచిస్తారు, నిజమేందో అబద్ధమేందో తేల్చుతారు. కాబట్టి తప్పకుండా విజ్ఞతతో ఓటేస్తారని నేను భావిస్తా ఉన్నాను. ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో నేను రాజకీయం చేయలేదు. నేను ప్రజల కష్టాలను షేర్ చేసుకోవడానికి, దాని మీద కామెంట్ చేస్తూ, ప్రభుత్వం యొక్క అటెన్షన్ డ్రా చేస్తూ ప్రజలకు మంచి చేయాలని రాజకీయాలు చేస్తా ఉన్నాను. నేను వ్యూస్ కోసం మాట్లాడాను, నేను విజన్ కోసం మాట్లాడతాను. నేను నా ప్రశ్న ప్రజల కోసం, నా ప్రశ్న పైసల కోసం కాదు. నా ఆరాటం నా ఆరాటం నా ఆరాటం ఒక ఆశయం కోసం కానీ, నా ఆరాటం ఆదాయం కోసం కాదు. నా పోరాటం పరిష్కారం కోసం తప్ప నా పోరాటం పైసల కోసం కాదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసినటువంటి అభ్యర్థికి చావు దెబ్బ తప్పదు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎందుకంటే బీఆర్ఎస్ కార్యకర్తలకు అంత బలం ఉంది. హనుమంతుని బలం హనుమంతుని తెలియదన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు బలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు కానీ తెలియదు, కానీ ప్రపంచానికి మొత్తం తెలుసు. ఆ రోజు భక్త చిక్కినటువంటి ఈ కార్యకర్తలే బయటికి కొట్టాలంటే తెలంగాణ వచ్చింది, రెండు సార్లు ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా ఈ యొక్క ఎన్నిక కూడా తప్పకుండా అందరం కూడా కష్టపడితే తప్పకుండా ఈ ఎన్నిక గెలుస్తాం. ఇంతకుముందు కిషోర్ అన్న చెప్పిండు, ఈ ఎన్నిక కేవలం ఒక పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక కాదు, ఇది ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో మనం గెలిస్తే ముప్పై నాలుగు నియోజకవర్గాలు.
గెలిచినట్టే. ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, ప్రతి జెడ్పీటీసీ కూడా గెలిచినట్టే. కాబట్టి మనందరి ఎన్నిక, మన కార్యకర్తల ఎన్నిక, మన పార్టీ ఎన్నిక. కాబట్టి తప్పకుండా మీ అందరూ కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ నేను అందుబాటులో ఉంటా. ఎప్పుడు ఏ టైంలో అయినా నేను ఫోన్లో కానీ కలవడం కానీ తప్పకుండా అందుబాటులో ఉంటా. మీ అందరికీ ఒక తమ్ముడిలాగా, ఒక కార్యకర్తలాగా ఉండి మీ అందరికీ కూడా సేవ చేసి ప్రజలకు కూడా నేను సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంతమంది నాయకులు పెద్దలు చాలా దిగ్గజాలు, వీళ్ళందరూ కూడా మామూలు కాదు. ఒక్కొక్కరు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు గెలిచి మంత్రులైనటువంటి వాళ్ళు, ప్రజలకు అనేకమైనటువంటి మంచి పనులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి సమక్షంలో మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఈ నామినేషన్ వేయడం నిజంగా అదృష్టంగా నేను భావిస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Thank you. ఇప్పుడు మన నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు జగదీష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.